ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి పరసారత్నం అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని అంబేద్కర్ జ్యోతిరావు పూలే ఏపీ ఫౌండేషన్ను తిరుపతి నగరంలోని వారి స్వగృహంలో ఆత్మీయుల శ్రేయోభిలాషుల మధ్య ఘనంగా ప్రారంభించారు. భారతదేశంలో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అంబేద్కర్ జ్యోతిరావు పూలే కృషి చిరస్మరణీయమని, వారి ఆశయాలను భవిష్యత్ తరాలకు అందించాలన్న ఆకాంక్షతో ఈ ఫౌండేషన్ స్థాపించినట్లు తెలిపారు పరసారత్నం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలతో పాటు అగ్ర కులాలలోని పేద ప్రజల అభ్యున్నతికి అంబేద్కర్ పూలే ఏపీ ఫౌండేషన్ ఎల్లవెల్లలా అండగా ఉంటుందని స్పష్టం చేశారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క మరి జన్మదినోత్సవం, అలాగే ఈ నెలలో 5వ తారీఖున బాబు జగజీవన్ రామ్ గారి యొక్క జన్మదినం జరిగింది. అదేవిధంగా మొన్న 11వ తారీఖున మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క మరి జన్మదినం జరిగింది. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి మహాత్ములంతా కూడా ఎక్కువ మంది ఏప్రిల్లో జన్మించారు. అయితే నేను అంబేద్కర్ మీద డాక్టరేట్ చేసినటువంటి నేను, డాక్టర్ పరసారత్నం అనేటువంటి నేను ఈరోజు మరి అంబేద్కర్ గారి యొక్క జన్మదినోత్సవం రోజున అంబేద్కర్ పూలే ఫౌండేషన్ని ఈరోజు ప్రారంభం చేస్తూ ఉన్నాను. ఈరోజు మరి ఒక ఎస్సీలనే కాకుండా, బీసీలనే కాకుండా, అదేవిధంగా ట్రైబల్స్ ఎస్టీస్నే కాకుండా, మైనార్టీస్ కాకుండా ఓసీలు కూడా ఈరోజు సమాన స్థాయిలో వచ్చారు నాకు. ఎందుకనంటే నేను అందరినీ కూడా మరి కలుపుకుపోవాలని, ఎవరైతే ఈరోజు ఎస్సీలు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఓసీల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకు కూడా నేను నా సాయశక్తుల వారి యొక్క అభివృద్ధి కోసం నేను పనిచేయాలన్నటువంటి తపంతో ఉన్నటువంటి వాడిని నేను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకే ఆ అన్నదమ్ముల్ని రామలక్ష్మణులుగా నేను అభివర్ణిస్తా ఉన్నా. ఆ రామలక్ష్మణుల యొక్క సారథ్యంలో వాళ్ళ స్ఫూర్తితో ఏపీ ఫౌండేషన్ తరఫున మేమందరం కూడా కులాలకి మతాలకి అతీతంగా, పేదలకి ధనికులకి అతీతంగా మేము ఈరోజు అందరికీ కష్టపడి పనిచేసేదానికోసం ఇంతమంది వచ్చారు. ఇంతమంది వచ్చి సక్సెస్ చేసిన దానికి రెండు చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఏపీ ఫౌండేషన్ అంబేద్కర్ పూలే ఫౌండేషన్ ద్వారా మేము అన్ని వర్గాల వారికి సహాయక సహకారాలు అందిస్తాం. అయితే మొట్టమొదట విద్యకి, వైద్యానికి తప్పకుండా ప్రయారిటీ ఇస్తాం. ఆ తర్వాత ప్రతి ఒక్కడికి కూడా ఇల్లు ఉండే విధంగా, మరి ఇంటి స్థలాలు ఉండే విధంగా, ఇళ్ళు ఉండే విధంగా, వాళ్ళ బిడ్డలకి మరి మంచి ఉద్యోగాలు వచ్చే విధంగా ఇవన్నిటి కూడా మేము పెద్దలందరితో కూడా ఆలోచించి చేస్తాం. ఆ విధంగా ఈ యొక్క ఏపీ ఫౌండేషన్ పెట్టాము.